Hi friends, me SR tailors. ఈరోజు మన topic shirt cutting. Shirt cutting అంటే ఇరవై తొమ్మిదిన్నర అంగుళాలు బారు, నలభై నాలుగు చెస్ట్, నలభై ఎనిమిది పొట్ట. అంటే చెస్ట్ కన్నా పొట్ట ఎక్కువ ఉంది. అసలు ఇది ఏ విధంగా కట్ చేయాలి, మీకు మెజర్మెంటు ఒకళ్ళిద్దరు అడిగారు, సార్ నలభై ఐదు చెస్ట్ పెట్టండి, shirt cutting అయితే పెట్టండి అని చెప్పి అడిగారు, కామెంట్ చేశారు. అయితే నలభై నాలుగు చెస్ట్ ఉంది, ఒక అంగుళం అటు ఇటుగా అయితే మనం అంటే మెజర్మెంట్ అనేది నేను మొద్దు లెక్కలతో చెప్తాను. మీకు ముప్పై చెస్ట్ ఉన్న, ముప్పై నాలుగు చెస్ట్ ఉన్నా, నలభై చెస్ట్ ఉన్నా సరే మీకు లెక్కలు అయితే నేను కరెక్ట్గా చెప్తాను కాబట్టి దాన్ని బట్టి మీరు ఫాలో అయ్యి కట్ చేసుకోవచ్చు. ఏ షర్ట్ అయినా సరే మెజర్మెంట్ అనేది ఇంత అని పర్టికులర్గా అయితే మీరు పెట్టుకోబాకండి, ఎందుకంటే నేను లెక్కలు అయితే మీకు ఈ లెక్కకి ఇంత పెట్టాలని చెప్పేసి చెప్తాను నేను. దాన్ని బట్టి మీరు ఏ షర్ట్ అయినా కట్ చేసుకోవచ్చు. మీరు జాగ్రత్తగా ఎండదాకా చూడండి, చూస్తే మీకు అవగాహన వచ్చింది. ఇప్పుడు పొట్ట అయితే ఎక్కువ ఉంది, పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి, పొట్ట తక్కువ ఉన్న వాళ్ళకి రెండు రకాలుగా ఉంటుంది అనమాట. shirt cutting కానీ ప్యాంట్ కటింగ్ కానీ చూస్తా ఉండండి, చూస్తా ఉంటే ఒక అవగాహన వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది, నేను ఏడు పెట్టినా సరే మీరు ముందు చూడొచ్చు. ఓకేనా? ఇప్పుడైతే ఫాస్ట్గా అయితే మనం ఏ విధంగా కట్ చేయాలి షర్ట్ అనమాట. సార్లో ఈ విధంగా సార్లు వచ్చినాయి, పెద్ద షర్ట్ అనమాట. పెద్ద షర్ట్ కూడా అసలు ఎలా కట్ చేస్తే ఎలా అయింది అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇరవై తొమ్మిదిన్నర బారు, పంతొమ్మిదిన్నర షోల్డరు, ఇరవై నాలుగు చేయి బారు, పద్దెనిమిది అంగుళాలు చేయి లూజు, నలభై నాలుగు చెస్ట్, నలభై ఎనిమిది పొట్ట అంటే నడుము, పద్నాలుగున్నర ఫ్రంట్ లూజు, ఫ్రంట్ లూజు పద్నాలుగున్నర ఉంది, పద్నాలుగు కింద. అయితే మనం ఈ కొంచెం వస్తే పెట్టండి అన్నారు, అయినా దాన్ని బట్టి మీకు లెక్కలు చూసి నేను పెడతాను, దాన్ని బట్టి పెట్టాలని పెట్టే పెడతాను. పదహారున్నర అనేది కాలరు క్రాస్ కటింగ్. ఇది ఏ విధంగా కట్ చేయాలనేది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సార్లు కలవాలి, షర్ట్ అవ్వాలి. ఇంత పెద్ద షర్ట్ అవ్వాలంటే మాటలు కాదు, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి చాలా జాగ్రత్తగా. లోపల పైన ఉంటుంది అనమాట, ఇటు తిప్పేసుకోండి. ఈ సార్ అనేది పైకి కిందకి విడివిడిగా ఉంది. దాని గురించి అయితే మనం ఇలా మడత వేసుకుంటే ఏమైందంటే ఒకటి పైకి ఒకటి కిందకి వచ్చింది సార్ అనేది, గీతలు అనేది కలవు. ఈ ఫోల్డింగ్ వేసుకోండి. ఇలా వేసుకుంటే ఏమైందంటే నేను చెప్తాను ఎలా కట్ చేసుకోవాలనేది కూడా. కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంది కాబట్టి క్లాత్ అయితే ఎక్కడ వేస్ట్ చేయకండి, చాలా జాగ్రత్తగా అయితే చూసి పెట్టేసుకోండి. నేనైతే క్లాత్ వేస్ట్ చేయదలుచుకోలేదు, అందుకనే ఇప్పుడు గుండెలు పట్టికి సన్న సన్నగా వచ్చింది కాబట్టి కాజుల పట్టికి ఎక్కువ పెట్టుకోవాలి కాబట్టి ఎక్కువ పెట్టాను నేను. ఇలా పెట్టేసిన తర్వాత బార్ వచ్చి ఇరవై తొమ్మిదిన్నర, ఇరవై తొమ్మిదిన్నర అయితే ఇరవై తొమ్మిదిన్నర ముప్పైన్నర, ముప్పైన్నర అంగుళం పావు ఖర్చు పెట్టేసుకోండి. అంటే పావు దుక్కు ముప్పై ఒకటి పెడుతున్నాను, ముప్పై ఒకటికి పావు దుక్కు పెడుతున్నాను నేను. అంటే అంగుళం పావు ఖర్చు పెట్టా, కింద పైన కలిపి అంగుళం పావు. పంతొమ్మిదిన్నర షోల్డరు, పంతొమ్మిదిన్నర షోల్డర్ అయితే పంతొమ్మిదిన్నర అంటే ఇరవై అంగుళాలు లెక్కేసుకోండి. హాఫ్ ఇంచుదే ఉంది, ఇరవై అంగుళాలు లెక్కేసుకోండి. ఇరవై అంగుళాలకి పదో భాగం తీసుకోండి. పదో భాగం తీసుకుంటే రెండు అంగుళాలు వచ్చింది. రెండు అంగుళాలు డౌన్ దింపేసుకోండి. పదో భాగం పెట్టేసుకోండి ఏ షర్ట్ అయినా సరే. పద్దెనిమిది అంగుళాలు చేయి లూజు, పద్దెనిమిది అంగుళాలు చేయి లూజు అంటే పెద్ద షర్ట్ కాబట్టి రెండు తొమ్మిది పద్దెనిమిది అంటే సగం సగం పెట్టేస్తున్నాను. తొమ్మిది అంగుళాలు చెస్ట్ లెక్క అయితే వెళ్ళను, ఎందుకంటే మనకి హ్యాండ్స్ వదిలిస్తారు కాబట్టి చేయి వదిలిన బట్టే మనం లూజ్ పెట్టుకోవాలి ఇది, ఓకేనా. ఇక్కడ నుంచి పదహారు అంగుళాలు కాలరు, పదహారున్నర, పదహారు అంగుళాలు అంటే ఐదు మూడు పదిహేను అంటే ఒక పావు ఇంచు, మూడు పావు అయితే మూడు అంగుళాలు పెడుతున్నాను. అంటే ఒక పావు ఇంచు తగ్గిన తర్వాత కావాలంటే కట్ చేసుకోవచ్చు, మూడు అంగుళాలు పెట్టేసుకోండి. పంతొమ్మిదిన్నర షోల్డరు అంటే పాదుక్క సగం, పాదుక్క పది, పాదుక్క పది అసలు ఖర్చు. చెస్ట్ వచ్చి నలభై నాలుగు, నలభై నాలుగు అంటే నాలుగో భాగం పదకొండు అంగుళాలు, పదకొండు పెట్టేసుకోండి. ఇక్కడ పదకొండు పద్నాలుగున్నర లూజ్ అన్నారు, పద్నాలుగున్నర లూజ్ అయితే పదిహేను అంగుళాలు పెడుతున్నాను మొత్తం, అంటే ఖర్చులు కలిపి పదిహేను అంగుళాలు. ఇక్కడ పద్నాలుగు అంగుళాలు పెడుతున్నాను, పద్నాలుగు ఖర్చులు కలిపి పద్నాలుగున్నర అంటే హాఫ్ ఇంచ్ కింద తగ్గించాను అనమాట. నేను హాఫ్ ఇంచ్ కింద తగ్గించాను. అలా స్ట్రైట్ మార్క్. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తారంటే కాలర్కి ఒక హాఫ్ ఇంచ్ కిందకి డౌన్ దింపుకోండి ఇక్కడ, అంటే కాలర్ కోసం. ఇక్కడ నుంచి ఇక్కడికి మ్యాక్సిమం చూసారు కదా, మనకి చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి, షోల్డర్ తక్కువ ఉంది కాబట్టి పొట్ట ఎక్కువ ఉంది వీళ్ళకి. దాని గురించి అయితే నేను అంగుళం పావు దాకా బ్యాక్ వచ్చాను. బ్యాక్ వచ్చి ఇలా మార్కింగ్ చేశాను. చూసారు కదా, మనకి షర్టు కట్ చేసేటప్పుడు పొట్ట లేని వాళ్ళకైతే మనకి ఇలా ఇలా ఉంటుంది మార్కింగ్. ఇప్పుడు ఈ షర్ట్కి ఏం చేస్తారంటే ఇలా చేసుకోండి మార్కింగ్, ఇలా క్రాస్గా క్రాస్గా ఇక్కడ తగ్గిన బాధ లేదు. మామూలుగా అయితే మనం ఫ్రంట్ లుక్ తీసుకున్నాం, పొట్ట ఎక్కువ ఉంది బాగా, పొట్ట కోసం అయితే మనకి ఇలాగా క్రాసింగ్.
చూసారు కదా, పొట్ట ఎక్కువ ఉంది బాగా, అంటే నాలుగు వందలు ఎక్కువ ఉంది. దాని గురించి అయితే మనం క్రాస్ అనేది ఈ విధంగా ఇచ్చాం. మామూలుగా షర్ట్ అయితే మనం ఈ విధంగా ఇస్తాం, ఈ షర్ట్కి అయితే ఇలాగా, అంటే పొట్ట హెవీగా ఉంది, అంటే నాలుగు వందలు ఎక్కువ ఉంది, బాగా ఎక్కువ ఉంది అనమాట పొట్ట. దాని గురించి అయితే మనం ఈ విధంగా కట్ చేస్తున్నాం. ఇలా కట్ చేసుకుంటే క్రాస్గా పొట్ట అనేది దీంట్లో ఫిట్ అయిపోద్ది, అంటే సరిపోద్ది. ఇక ఇక్కడ నుంచి రెండున్నర క్రాస్ కోసం. చూసారా, కటింగ్ అయితే మనం ఫ్రంట్లో అయితే ఈ విధంగా కట్ అయినాయి. ఇలా కట్ చేసుకోండి. పొట్ట ఉన్న వాళ్ళకైతే ఈ విధంగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే పొట్ట అనేది దీంట్లో సెట్ అయిపోద్ది అనమాట. లేదంటే స్ట్రైట్గా పెట్టేసుకుంటే ఏమైందంటే షర్ట్ అనేది పైకి లెగుస్తూ ఉంటుంది. ఇక మీరు ఈ విధంగా కట్ చేసుకుంటే పైకి అనేది లేకదు షర్ట్. ఇక ఇప్పుడు ఫ్రంట్లో అయితే అయిపోయినాయి, బ్యాక్ కట్ చేద్దాం. ఇప్పుడు బ్యాక్ కట్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ మనకి బ్యాక్ రాదు, ఇక్కడ ఒక హ్యాండ్స్, ఇక్కడ చేయి ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు పైకి వచ్చే హాఫ్ ఇంచ్ నేను బ్యాక్ వచ్చాను ఇక్కడ, అంటే బ్యాక్ తగ్గాలి కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ వచ్చాను. ఇక్కడికి వచ్చేవాటికి అంగుళం వచ్చాను, ఎందుకంటే పొట్ట ఎక్కువ ఉంది కాబట్టి అంగుళం వస్తే ఏమైందంటే కొంచెం క్రాస్ వచ్చింది కిందకి, అప్పుడు సరిపోద్ది షర్ట్ అనమాటకి. కొంచెం అంగుళం ఇటు క్రాస్కి వచ్చాను, అలాగే పెట్టేసుకోండి. అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పైకి వెనక్కి వచ్చాను నేను బ్యాక్ సైడ్కి. షోల్డర్ వచ్చేపటి పంతొమ్మిదిన్నర, అంటే పాదొక్కువ పది, పాదొక్కువ పది ఖర్చు. చూసారా, బ్యాక్ కూడా కట్ చేసాం మనం, ఈ విధంగా కట్ చేసాం. ఇప్పుడు ఇది పక్కన పెడదాం ఇక. సో ఇప్పుడు హ్యాండ్స్ కూడా కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకుంటే మీకు షర్ట్ అనేది పర్ఫెక్ట్గా అయింది. లేదంటే మనం ఎటు పడితే అటు కట్ చేస్తే షర్ట్ అనేది అవ్వదు. నేను వేసినట్టయితే వేసి కట్ చేసుకోండి. ఇలా చెయ్యి ఇక్కడ ఒక హ్యాండ్స్, అక్కడ ఒక హ్యాండ్స్, అటు ఇటు రెండు పక్కలు తీసుకుంటే మనకి చేతులు అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు పద్దెనిమిది అంగుళాలు వస్తుంది లేదా చూసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి పద్దెనిమిది అంగుళాలు చూసారా, తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది అంగుళాలు వస్తుంది. చెస్ట్ వచ్చి మనకి నలభై నాలుగు అంగుళాలు. నలభై నాలుగు అంటే పదో భాగం, పదో భాగం చేసుకుంటే నలభై నాలుగులో పదో భాగం చేసుకుంటే నాలుగున్నర, నాలుగున్నర అంటే పాయింట్ తక్కువ నాలుగున్నర వచ్చింది. నాలుగున్నర పాయింట్ అంటే పాయింట్ తక్కువ నాలుగున్నర డౌన్ దింపేసుకోండి. అంటే షర్ట్ని బట్టి డౌన్ దింపుకోవాలి మనం. ఇక్కడ నుంచి ఎప్పుడైనా మార్కెట్ కాడ నుంచి కిందకి అంగుళం కిందకు చూడండి మెజర్మెంట్ అనేది తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది అసలు ఖర్చు.
ఇరవై నాలుగు అంగుళాలు బారు, ముప్పై అంగుళం ఖర్చు పెడుతున్నాను నేను కింద పైన, అంటే పైన ముప్పై అంగుళం ఖర్చు పెడతాను. ఎందుకంటే మనం పావు ఇంచు ఫోల్డ్ చేస్తాం, అర ఇంచి కొడతాం, స్టిచ్చింగ్లో మిగిలిపోతుంది అనమాట. దాని గురించి ముప్పై అంగుళం ఖర్చు పెట్టుకుని పైన కింద పాయింట్ పావు దుక్కు రెండు అంగుళాలు తగ్గించాను. ఎందుకంటే కప్స్ మనం రెండు పావు పెడతాం, కప్స్ రెండు పావు పెడతాను, అప్పుడు మనకి ఖర్చు పోయి కరెక్ట్గా వచ్చేసింది నలభై ఇరవై నాలుగు అంగుళాలు. ఇప్పుడు కప్స్ వచ్చి పది అంగుళాలు, పది అంగుళాలు అంటే సగం ఐదు, ఐదు అంగుళం ఖర్చు ఫీల్డ్ కలిపి ఆరు అంగుళం పెట్టేసుకోండి, ఆరు అంగుళాలు పెట్టేసుకోండి. సో చేయి అయితే మనం ఇక్కడ కట్ చేస్తున్నాం, ఇంకో చేయి పక్కన కట్ చేద్దాం. చాక్ పట్టి కోసం ఐదు అంగుళాలు ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఫ్రంట్ గుంట. సార్కి సార్ కలిపేశాను నేను. కలిపితే మాత్రం కలుస్తుంటే కొంచెం ఇబ్బంది లేకుండా కలిపేసుకోండి సార్లు అనేది, ఓకేనా. నేనైతే ఇట్లా కలిపేశాను సారా. నేను కట్ చేసినట్టు కట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎంత పెద్ద షర్ట్ అయినా సరే మీకు ఈజీగా అయిపోతుంది అనమాట. నేను కట్ చేసినట్టు కట్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడే షోల్డర్ కట్ చేద్దాం. మన క్లాత్ ఇక ఇది ఉంది. ఇక షోల్డరు పంతొమ్మిదిన్నర, పంతొమ్మిదిన్నర అంటే పాదుక్కు పది అంగుళాలు, పాదుక్కు పది, ఇక్కడ మూడున్నర పెట్టేసుకోండి, మూడున్నర. మనకు రెండు అంగుళాలు డౌన్ దింపాం కాబట్టి రెండు అంగుళాలు, మూడున్నర రెండు అంగుళాలు. ఇక్కడ ఏం చేస్తారంటే మూడున్నర పెట్టాం కదా, ఇక్కడ ఇక్కడ పాదుకు నాలుగు అంగుళాలు పెట్టుకోండి. ఐదున్నరకి ఇక్కడ మార్క్ చేసుకుంది. అంటే ఎంత ఇచ్చాం, ఇక్కడ మూడు అంగుళాలు ఇచ్చాం. షోల్డర్కి వచ్చేప్పుడు మూడున్నర, మూడు పావు పెట్టేసుకోండి.
ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ మనం మూడున్నర పెట్టామంటే పంతొమ్మిది, ఇక్కడ పాదుక్కో పది ఇక్కడ పెట్టింది మనం. ఇక్కడ ఏం చేస్తారంటే తిన్నంగా పది అంగుళాలు పెట్టుకోండి, అంటే పా పావు ఇంచి రేజ్ ఉండాలన్నమాట. ఇక్కడ ఇక్కడ షేప్ అనేది ఇలా రౌండ్గా ఇచ్చుకోండి ఇక్కడ. ఓకేనా? ఇప్పుడు కట్ చేద్దాం. మీకు అర్థమైంది అనుకున్నాను, మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కటింగ్ అయితే అయిపోయింది. క్లాత్ ఇది ఉంది మనకి, జేబులకు కానీ కాళ్ళకి కానీ ఇది ఉంది. ఇక మనకి shirt cutting ఇది అయిపోయింది. మీకు వీడియో నచ్చింది అనుకున్నాను, నచ్చితే మాత్రం ఒక లైక్ ఉండి మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్, ఏమనిపించింది కామెంట్ చేయండి. పొట్ట ఉన్న వాళ్ళకైతే ఈ కటింగ్ చేశాను నేను, పొట్ట లేని వాళ్ళకైతే వేరే ఉంటుంది కటింగ్. నేను అవి కూడా పెడతాను, మీకోసం చూస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, మీకైతే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకున్నాను. ఓకేనా? ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఇక.